మాజీ ఏఎస్పీ విజయపాల్ను రెండు రోజుల పోలీసుల కస్టడీలో విచారించనున్నారు. ట్రిపుల్ ఆర్ కస్టోడియల్ టార్చర్ కేసుకు సంబంధించి మాజీ సిఐడి ఏఎస్పీ విజయపాల్ మూడో నిందితుడిగా ఉన్నాడు. పోలీస్ కస్టడీ కోరుతూ న్యాయస్థానంలో పోలీసులు పిటిషన్ వేయగా న్యాయస్థానం రెండు రోజుల కస్టడీకి అనుమతినిచ్చింది. నేడు పది గంటల నుంచి విచారణ ప్రారంభం కానుండగా ఒంగోలు ఎస్పీ దామోదర్ విచారించనున్నారు. మాజీ ఏఎస్పీ విజయపాల్ను రెండు రోజుల పోలీసుల కస్టడీలో విచారించబోతున్నారు. పూర్తి అప్డేట్స్ మా ప్రతినిధి సుధాకర్ ద్వారా తెలుసుకుందాం. సుధాకర్, ట్రిపుల్ ఆర్ కస్టోడియల్కి సంబంధించి ఏదైతే ఆయన్ని పెట్టినటువంటి టార్చర్ సంబంధించి ఈరోజు మాజీ సిఐడి ఎస్పీ విజయపాల్ విచారించబోతున్నట్టు తెలుస్తుంది కదా, డీటెయిల్స్ ఏంటి?
Good morning Asha. ఏదైతే ట్రిపుల్ ఆర్ కేసులో మాజీ సిఐడి అదనపు ఎస్పీ విజయ్ పాల్ను ఈ రోజు రెండు రోజుల పాటు ఒంగోలు ఏదైతే విచారణ అధికారిగా ఉన్న ప్రకాశం జిల్లా ఎస్పీ దామోదర్ ఆ విజయ్ విజయపాల్ను విచారించనున్నారు. ఏదైతే రఘురామకృష్ణరాజు కస్టోడియల్ టార్చర్ సంబంధించి ఇప్పటికే మాజీ సిఐడి అదనపు ఎస్పీ విజయపాల్ మూడో నిందితుడిగా విచారణ ఎదుర్కొంటున్న నేపథ్యంలో ఇటీవల కాలంలో ఆయన ఏదైతే అరెస్ట్ తర్వాత గత నెల ఇరవై ఐదవ తేదీన ఈ ఈ కేసులో విజయపాల్ ను అరెస్ట్ చేశారు. ఈ నేపథ్యంలో ఆయన గుంటూరు కోర్టులో హాజరుపరచగా ఆయన జైలు శిక్ష విధించి ఈ నేపథ్యంలో ఏదైతే triple R case custody custody torture సంబంధించి విచారణకు సంబంధించి ఏదైతే విజయ విజయపాలు పోలీసులు విచారణకు సహకరించలేదంటూ ఆ మళ్ళా ఏదైతే పోలీస్ కస్టడీకి అనుమతించాలని చెప్పి న్యాయస్థానంలో పిటిషన్ వేయడంతో మాజీ సిఐడి విజయపాల్ అదనపు ఎస్పీ విజయపాల్ ను ఇప్పుడు ఈ రోజు రెండు రోజుల పాటు పోలీసు కేసులు పోలీసు కస్టడీకి హైకోర్టు అనుమతి కోర్టు అనుమతించింది. ఈ నేపథ్యంలోనే రెండు రోజుల పాటు ఒంగోలులో ఏదైతే విజయపాల్ను ఈ కేసుకు సంబంధించి విచారించనున్నారు. ఈ రోజు ఉదయం ఆ పది గంటల నుంచి రేపు సాయంత్రం ఐదు గంటల వరకు ఒంగోలు ఒంగోలు ఎస్పీ కార్యాలయ కార్యాలయంలో ఏదైతే విచారణ అధికారిగా ఉన్న ప్రకాశం జిల్లా ఎస్పీ దామోదరు ఈ విజయపాల్ను విచారించనున్నారు. ఆశ.